Hi one and all, welcome to Lakshyam Defence Academy YouTube channel. Indian Army Agniveer కొరకు ఎదురు చూస్తున్న అభ్యర్థులకు గుడ్ న్యూస్. సో దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ మరి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. సో దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ ఫిబ్రవరి పదమూడో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు వరకు ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చండి. దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ అనేది ఏప్రిల్ ఇరవై రెండు ఆన్వర్డ్స్ అని చెప్పడం జరిగింది. ఎలక్షన్స్ యొక్క షెడ్యూల్ బట్టి ఏప్రిల్ ఇరవై రెండు తర్వాత ఎప్పుడు అనేది డేట్స్ ఎగ్జాక్ట్గా ఆన్లైన్ ఎగ్జామ్కు సంబంధించిన డేట్స్ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఎలక్షన్ షెడ్యూల్ని బట్టి ఈ షెడ్యూల్ సెట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడైతే ఏప్రిల్ ఇరవై రెండు తర్వాత ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుందని చెప్పడం జరిగింది. కాబట్టి ఏప్రిల్ ఇరవై రెండు తర్వాత ఆన్లైన్ ఎగ్జామ్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇదే కాకుండా డేట్ ఆఫ్ బర్త్ విషయంలో చాలామంది అభ్యర్థులు ఫోన్ చేశారు. వాళ్ళకి మేము కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ మరి ఎవరు ఎలిజిబుల్ అవుతారు అంటే ఫస్ట్ అక్టోబర్ రెండు వేల మూడు నుంచి ఫస్ట్ ఏప్రిల్ రెండు వేల ఏడు మధ్యలో జన్మించిన వాళ్ళందరూ కూడా ఈ డేట్ ఆఫ్ బర్త్ మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఫస్ట్ అక్టోబర్ రెండు వేల మూడు నుంచి ఫస్ట్ ఏప్రిల్ రెండు వేల ఏడు వరకు ఉన్న వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అవుతారు. కేవలం ట్వంటీ వన్ ఇయర్స్ వరకే ఇందులో సెట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి జాబ్ గ్యారంటీ టార్గెట్ బ్యాచ్ ఫిబ్రవరి పదిహేనవ తారీఖు రోజు ఫ్రీ కోచింగ్ లక్ష్యం డిఫెన్స్ అకాడమీలో ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించి ఫ్రీ మెడికల్ క్యాంప్ కూడా ఫిబ్రవరి పదిహేనో తారీఖు రోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు ఈ రోజు నుంచి మీరు మెడికల్ చెకప్కి రావడానికి అవకాశం ఉందండి. సో మీ వీలుని బట్టి అకాడమీకి రండి. లక్ష్యం డిఫెన్స్ అకాడమీకి మీకు మెడికల్ టెస్ట్ చేయడం జరుగుతుంది. మెడికల్ ఫిట్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఫిబ్రవరి పదిహేనో తారీఖు నుంచి ఈ ఆన్లైన్ ఎగ్జామ్కు సంబంధించిన ఫ్రీ కోచింగ్ బ్యాచ్ ప్రారంభమవుతుంది. పూర్తి వివరాలకి Lakshyam Defence Academy, Karimnagar, seven three nine double six zero seven double four ఎయిట్లో సంప్రదించండి. Thank you thank you one and all.